హలో అండి, ఈరోజు మనం దానిమ్మ పండు ఎలా కట్ చేయాలో చూద్దాం. ముందుగా మనం ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. కనిపిస్తున్న వైట్ లైన్ దగ్గర నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా నాలుగు వైపులా ఓపెన్ చేసుకోవాలి. ఈ కనిపిస్తున్న పొరని బయటకు తీయాలి. ఒక బౌల్ తీసుకుని ఈ ఫోర్ పీసెస్లో ఒక్కొక్క పీసు ఇలా తిప్పి పైనుంచి లైట్గా కొట్టాలి. చాలా ఈజీగా దానిమ్మ గింజలు కిందకి రాలిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.